దేవర మూవీని చూసి థియేటర్ బయటకు వచ్చి మరి విజయశాంతి అయితే సందడి చేస్తోంది. మరి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టమని విజయశాంతి చాలా సందర్భాల్లో చెప్పారు. మరి నిజంగా తారక్ని చూసినప్పుడే ఇలాంటి ఒక కొడుకుంటే బాగుండని అనిపిస్తుంది అని చాలాసార్లు విజయశాంతి చెప్పిన సంగతి తెలిసిందే. ఇప్పుడు తాజాగా విజయశాంతి దేవర సినిమాని చూసి మరి ఎంతో ఎంజాయ్ చేస్తోందట. సో దేవ దేవర సినిమా అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందని, ఎన్టీఆర్ తప్ప ఎవరు ఇలాంటి యాక్టింగ్ చేయలేరు. నిజంగా అసలు విఎఫ్ఎక్స్ లో నటించడం అంటే అంత ఈజీ కాదు. లేనిది ఉన్నట్టు ఊహించుకుని చేయడంలో ఎంతో థ్రిల్ ఉందని, అదే నిజంగా యాక్టింగ్ లో ఛాలెంజ్ అంటూ అయితే చెప్తున్నారు మన హీరో. సో ఈ నేపథ్యంలో మరి చాలా మంది తనని నిజమైనటువంటి నాయకానికి కాకుండా అప్రజాస్వామికంగా చేయడం చూస్తుంటే చాలా షాక్ అనిపిస్తోంది అన్నారు. కాబట్టి ప్రస్తుతం దీనికి సంబంధించిన కొన్ని వీడియోలు సైతం సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఫుల్ అయితే చాలా చాలా ఇబ్బందికి మరి గురి చేస్తుందని, ఇప్పుడు ఎలాంటి విషయంలోనూ ఒకరికొకరు ఇలా ఇబ్బంది పెట్టుకోలేదు, కానీ వీళ్ళు అందించితే మాత్రం చాలా డేంజరస్ అంటూ చెప్తున్నారు. అంటే ఎవరు ఏమంటిచ్చారు అని అంటే దేవర సినిమాకి సంబంధించి విజయశాంతి చేసినటువంటి ఈ ప్రశంసలు చూసి కావాలనే వాళ్ళకు నచ్చింది మాత్రమే పెట్టుకుంటారు అని, అలాంటప్పుడు అలా పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా అంటారు. కాబట్టి అభిమానులంతా కూడా విజయశాంతి చెప్పిన దానికి ఓకే అంటున్నారు. కాబట్టి నెగిటివ్ గానో లేకపోతే ఓవర్గానో ఎవరూ చెప్పడం లేదు. ఖచ్చితంగా ఎన్టీఆర్ హిట్ అంటే హిట్, లేదంటే లేదు అన్నట్టుగా ఉంది ఈ విషయం. కాబట్టి దేవరా సినిమాని చూస్తే మాత్రం ప్రేక్షకులకి గూస్ బంప్సే అంటోంది విజయశాంతి. మొత్తానికి భ్రమరాంబ థియేటర్ దగ్గర అయితే ఎన్టీఆర్ యాక్టింగ్ కోసం ఈ సినిమాని ఎన్నిసార్లు చూసినా తప్పులేదు అంటున్నారు.